హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి పరీక్షల కొరకు గత రైల్వే గ్రూప్ డి పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. చూడండి, ఈ తక్కువ టైంలో జనరల్ స్టడీస్ ఓరియంటెడ్లో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో రిపీటెడ్గా వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఆ యొక్క ప్రశ్నలను మనం డిస్కస్ చేద్దాం. ముందుగా ఒకటో ప్రశ్న చూడండి. పృథ్వీస్థాన లేదా భూ సంబంధిత విభాగంలోకి వచ్చే వేదకాలపు దైవం ఎవరు? పృథ్వీస్థాన విభాగంలోకి వచ్చే వేదకాలపు దైవం ఎవరు? ఆన్సర్ చూడండి, ఆన్సర్ బృహస్పతి. నెక్స్ట్ మూడో ప్రశ్న చూడండి. క్రింది వాటిలో ఏ కమిటీని మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ రంగంలోని సమస్యలను మరియు ఆందోళనను తెలుసుకోవడానికి ఆర్బీఐ ఏర్పాటు చేసినది? చూడండి, క్రింది వాటిలో ఏ కమిటీని మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్ రంగంలోని సమస్యలు మరియు ఆందోళనను తెలుసుకోవడానికి ఆర్బీఐ ఏర్పాటు చేయడం జరిగినది? ఆన్సర్ YH Malegam committee. చూడండి, కేల్కర్ కమిటీ, విజయ్ కేల్కర్ కమిటీ పన్నులకు సంబంధించింది. Abid Hussain committee small scale industries, చిన్న తరహా పరిశ్రమలకు సంబంధించినది. చిన్న తరహా పరిశ్రమలను సంస్కరణలను తీసుకురావడానికి MSME, micro small medium entrepreneurship. Vijay Kelkar committee tax reforms. Malhotra committee కూడా ఇంపార్టెంటే, చూడండి ఒకసారి. నెక్స్ట్ ఆరవది, క్రింది వాటిలో ఏ సమ్మేళనము ఆల్కహాల్ సమజాతి శ్రేణికి చెందదు? క్రింది వాటిలో ఏ సమ్మేళనము ఆల్కహాల్ సమజాతి శ్రేణికి చెందదు? Answer C4H10OH. Next ఎనిమిదవ ప్రశ్న, వక్రీభవన గుణకం విలువ పెరిగినప్పుడు, చూడండి, వక్రీభవన గుణకం విలువ పెరిగినప్పుడు ఏ విధంగా ఉంటుంది?
ఆప్షన్స్ చూడండి. విచలనం తగ్గుతుంది, కాంతి దిశలో ఎలాంటి విచలనము ఉండదు, కాంతి వక్ర మార్గాన్ని అనుసరిస్తుంది, కాంతి దిశలో విచలనం పెరుగుతుంది. ఆన్సర్ కాంతి దిశలో విచలనం పెరుగుతుంది. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, 2022లో 16 ఏళ్ల భారతీయ చెస్ క్రీడాకారుడు రమేష్ బాబు ప్రజ్ఞానంద క్రింది వారిలో ఏ చెస్ ఛాంపియన్ను ఓడించాడు? అప్పటి కరెంట్ అఫైర్ ఇది. ఈ ఇటీవల కాలంలో ఏమున్నాయో అవి చూసుకోండి. Answer Magnus Carlsen. చూడండి, ఈ బిట్ కూడా అప్పటి కరెంట్ అఫైరు. ఆగస్టు 2022 నాటికి బౌద్ధులు, క్రిస్టియన్లు, జైన్లు మరియు ముస్లిం, పార్సీ మరియు సిక్కు అనే 6 నోటిఫైడ్ మైనారిటీ కమ్యూనిటీలకు చెందిన విద్యార్థులు ఎంఫిల్ మరియు పిహెచ్డిని అభ్యసించడానికి కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసిన విధంగా ఆర్థిక సహాయం రూపంలో ఫెలోషిప్లు అందించడాన్ని మౌలానా ఆజాద్ ఫెలోషిప్ స్కీమ్ను MANF లక్ష్యంగా కలిగి ఉంది. అయితే ఎన్ని సంవత్సరాలు అని చెప్పి మనకు అడగటం జరిగినది, 5 ఇయర్స్. నెక్స్ట్ 16వ ప్రశ్న, క్రింది వాటిలో మెండలీఫ్ ఆవర్తన పట్టిక పరిమితిగా పరిగణించబడినది ఏది? మెండలీఫ్ ఆవర్తన పట్టికకు పరిమితిగా పరిగణించబడినది ఏది? ఆన్సర్ చూడండి, హైడ్రోజన్ క్షారలోహాలతో పాటు హాలోజన్లకు సాదృశ్యంగా ఉంటుంది మరియు హైడ్రోజన్కు నిర్దిష్ట స్థానం కేటాయించబడలేదు. మెండలీఫ్ ఆవర్తన పట్టికకు పరిమితిగా పరిగణించబడినది ఏది అంటే హైడ్రోజన్ మరియు క్షారలోహాలతో పాటు హాలోజన్ అంటే fluorine, chlorine, bromine, iodine, astatine ఇవి హాలోజన్స్ వస్తాయి. క్షారలోహాలు అంటే ఫస్ట్ ఏ మరియు సెకండ్ ఏ గ్రూప్ మూలకాలే. ఫస్ట్ ఏ క్షారలోహాలు, సెకండ్ ఏ క్షార మృత్తిక లోహాలు. వీటిని ఆల్కలీ మెటల్స్ అంటారు ఫస్ట్ ఏ, వీటిని ఆల్కలీ ఎర్త్ మెటల్స్ అంటారు. ఫస్ట్ ఏ అంటే hydrogen, lithium, sodium, potassium, rubidium, caesium, francium. అదే సెకండ్ ఏ అయితే హీలియం, బెరీలియం ఏ అయితే ఏవైతే ఉన్నాయో అవి.
సో హైడ్రోజన్ క్షారలోహాలతో పాటు హాలోజన్కు సాదృశ్యం ఉంటుంది మరియు హైడ్రోజన్కు నిర్దిష్ట స్థానం కేటాయించబడలేదు. కరెక్ట్. అది హైడ్రోజన్కు యాక్చువల్గా మొదట్లో పీరియాడిక్ టేబుల్ మొత్తం అలాట్ చేసిన హైడ్రోజన్ స్థానం ఎక్కడ అనేది మనకు నిర్ణయించబడలేదు. సో అది మనకి ఇక్కడ ఆ పాయింట్ని చూసి ఇది మెండలీఫ్ ఆవర్తన పట్టికకు పరిమితిగా పరిగణించబడింది. నెక్స్ట్ 19వ ప్రశ్న, బహిరంగ ప్రదేశాల్లో మహిళలు పిల్లలకు భద్రతను పెంపొందించడం కోసం ఏ రాష్ట్ర పోలీసులు పింక్ బీట్ గస్తీని ప్రవేశపెట్టారు? చూడండి, ఇదే ప్రశ్న ఇంతకు ముందు కూడా వేరే షిఫ్ట్లో మనం చూడడం జరిగింది. పింక్ బీట్ వచ్చేసరికి కేరళ. అడిగిన ప్రశ్నలే రిపీట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది, గమనించండి. నెక్స్ట్ 23వ ప్రశ్న, క్రింది వాటిలో ద్విలింగ పుష్పాలు ఏవి? క్రింది వాటిలో ద్విలింగ పుష్పాలు ఏవి? ఆన్సర్ మందార మరియు ఆవాలు. బొప్పాయి అనేది ఏకలింగ పుష్పం. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఐరన్ లోహము కాపర్ సల్ఫేట్ ద్రావణం మధ్య స్థానభ్రంశ చర్యలో ఏ విధంగా ఉంటుంది? ఐరన్ అనేది కాపర్ సల్ఫేట్ ద్రావణం నుండి రాగిని స్థానభ్రంశం చేస్తుంది, ఎందుకంటే ఇది రాగి కంటే ఎక్కువ క్రియాశీలకంగా ఉంటుంది. ఐరన్ అనేది కాపర్ సల్ఫేట్ ద్రావణం నుండి రాగిని స్థానభ్రంశం చేస్తుంది, ఎందుకంటే ఇది రాగి కంటే ఎక్కువ క్రియాశీలకంగా ఉంటుంది. చూడండి, రీజనింగ్ ప్రవచనాలు పర్యవసనాలకు రిలేటెడ్గా ఇవ్వడం జరిగినది. ఒకసారి అది డయాగ్రామ్ వేసుకుంటే ఈజీ. చూడండి, కొన్ని బ్లూలు గ్రీన్లు అన్నాడు, కొన్ని బ్లూలు గ్రీన్లు అన్నాడు. అంటే బ్లూ గ్రీన్, గ్రీన్లన్నీ ఎమరాల్డ్ అన్నాడు. అంటే ఇలా పెట్టుకోవాలి, గ్రీన్ మొత్తం ఎమరాల్డ్ అంటే ఇది ఎమరాల్డ్, ఎమరాల్డ్ అన్నీ జెమ్స్.
ఇప్పుడు మనకు ఆప్షన్ ఏమిచ్చాడు? కొన్ని బ్లూలు జెమ్లు, కొన్ని బ్లూస్ జెమ్స్ అవుతాయంటే కరెక్టే, కొన్ని బ్లూలు జెమ్లు అవుతాయి, కొన్ని జెమ్లు గ్రీన్లు అవుతాయి. సో రెండు ఆప్షన్ ఆన్సర్ చూద్దాం. రెండు, 1 and 2. ఆ విధంగా డయాగ్రామ్ ఆ విధంగా వేసుకుంటే ఈజీ, ఎందుకంటే అక్కడ అన్నింటికి రిలేషన్ ఉంది. రిలేషన్ ఉన్నప్పుడు రెండు అవుతాయి. ఆప్షన్స్లో కూడా రెండు కొన్ని అని ఇచ్చాడు కాబట్టి అన్నీ అంటే మళ్ళీ అవ్వదు. అక్కడ కొన్ని అనే ప్లేస్లో అన్నీ అంటే అవ్వదు, గమనించాలి. నెక్స్ట్ 27వ ప్రశ్న, గ్రామ పంచాయతీ పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు? గ్రామ పంచాయతీ పదవీ కాలం 5 years. చూడండి ఈ కరెంట్ అఫైర్ బిట్ ఎలా ఇచ్చాడు, ఎంత పెద్దదిగా ఇచ్చాడు. ఓ సారీ, రీజనింగ్ ప్రశ్న, కరెంట్ అఫైర్ కాదు, నో ప్రాబ్లం. 30వ ప్రశ్న, ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలో ఉన్న భారతదేశంలోని అన్ని అధికార పరిధులలో వితంతు పునర్వివాహ చట్టాన్ని చట్టబద్ధం చేస్తూ హిందూ వితంతు పునర్వివాహ చట్టం ఏ సంవత్సరంలో ఆమోదించబడినది? సింపుల్గా widow remarriage act, widow remarriage act వితంతు పునర్వివాహ చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది లేదా ఆమోదించబడినది అంటే 1856. ఈ కాలంలో ఉండే మనకు గవర్నర్ జనరల్ ఎవరు అంటే డల్హౌసీ, లార్డ్ డల్హౌసీ. ఇది ఇంప్లిమెంట్ చేసిన గవర్నర్ జనరల్ అని అడుగుతారు, లార్డ్ డల్హౌసీ. ఈ యొక్క విడో రీమ్యారేజ్ యాక్ట్కు భారతదేశం తరపు నుండి కృషి చేసినది ఎవరు అంటే ఈశ్వర్ చందర్ విద్యాసాగర్. ఆంధ్రాలో విడో రీమ్యారేజ్ యాక్ట్ వచ్చేసరికి కందుకూరి వీరేశలింగం, భారతదేశంలో వచ్చేసరికి ఈశ్వర్ చందర్ విద్యాసాగర్. మరి భారతదేశంలో సతీ సహగమనము చూడండి, సతీ సహగమనం నిషేధించబడిన తర్వాత విడోస్ ఎక్కువయ్యారు. విడోస్ ఉండడం వల్ల విడోస్కి వితంతు పునర్వివాహాలు చేయాలని చెప్పి ఈ యొక్క యాక్ట్ని తీసుకురావడం జరిగింది. దీనికి ఆమోదింపజేసిన గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ డల్హౌసీ. భారతదేశం తరపు నుండి కృషి చేసింది ఎవరు అంటే ఈశ్వర్ చందర్ విద్యాసాగర్. ఆంధ్రాలో ఎవరు అంటే కందుకూరి వీరేశలింగం. ఏ సంవత్సరం అంటే 1856, అదే అడిగారు. Thank you friends, thank you, thank you to all. మరో వీడియోలో మరలా కలుద్దాం.
డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా పీడిఎఫ్ కావాలనుకుంటే టెలిగ్రామ్ లింక్లో జాయిన్ కండి. Thank you, thank you to all.